చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కానీ, మైదాన ప్రాంత నాయకురాలు ఇప్పుడు నాటి ఎమ్మెల్యే నేటి మంత్రి కానీ ఏజెన్సీ ప్రాంతాల అభివృద్ధి గురించి పట్టించుకోదు, వీళ్ళు కూడా పట్టించుకోరు అన్నది ఏజెన్సీ ప్రాంత ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆదివాసీ దళిత బహుజన వర్గాల ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. జెండాలు మోసుడు కాదు, ఆ జెండాలకు బుద్ధి చెప్పి మనకు ఏ పార్టీ అనేది ముఖ్యం కాదు, ఏ పార్టీ వాడు అన్నది బుద్ధి చెప్పాలంటే మీరందరూ ఏకమయ్యి ఎవరు పని చేస్తారు, ఎవరు పని చేయాలని ఒకసారి మీరు ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మంత్రిగా చలాయిస్తున్నటువంటి వ్యక్తి పక్క రాష్ట్రం నుండి వచ్చినటువంటి గొత్తెకోయ పల్లెల్లో అడవిని పోడుగొట్టి సాగు చేసుకుంటున్నటువంటి గొత్తెకోయలకు ఏమో పట్టాలు కావాలని అడుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఉన్న ఆదివాసీ దళిత బహుజన వర్గాల ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి ఇప్పుడున్నటువంటి మంత్రి వీళ్ళకు మాత్రం పట్టాలద్దు, వీళ్ళకు మాత్రం ఆరోగ్యాలు బాగులేకున్న అవసరం లేదు, వీళ్ళ గుడాలు ఎట్లా పోయినా అవసరం లేదు అన్న ఆలోచన సందంగా మాట్లాడుతూ ఉంటుంది. మీరు చూసిండ్రు. నేను ఆ రోజు ఈ రోజు ఇదే చెప్తా ఉన్నా, మైదాన ప్రాంత నాయకురాలు మైదాన ప్రాంత నాయకులే, ఏజెన్సీ ప్రాంత నాయకులు ఏజెన్సీ ప్రాంత నాయకులే. మన ప్రాంతాన్ని మోసం చేస్తున్న కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులు ఏ మాత్రం పెదవి ఇప్పడం లేదు అంటే అలా కుటుంబ బాగోగులు మైదాన ప్రాంత నాయకులు చూసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు మాట్లాడడం లేదు అన్నది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను అందుకే మేము చెప్తాను, ఏటున్నారం, మంగపేట, తాడవ, యాజేడు, వెంకటాపురం, కన్నగూడెం మండల ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నా, మన ప్రాంత అభివృద్ధి కోసం ఈడ రెవెన్యూ డివిజన్ ఉండడం కోసం ఈడ బస్ డిపో ఉండాలంటే ఇప్పుడు వచ్చే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు మంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులుగా ప్రచారాన్ని మొదలు పెడతారు. అక్క పోరాటం చేస్తే అదిరిపోయింది, అక్క మంత్రి అయింది పోయింది కాబట్టి ఆర్టీసీ డిపో వచ్చింది, రెవెన్యూ డివిజన్ వస్తుంది అని చెప్తూ ఉంటారు అన్నది మీరు ఖచ్చితంగా ఇది ఆలోచించండి. అదిరిపోవడం పక్కకు పెడితే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎక్కడ ఆగపడందే అక్క అన్నది మీరు ఆలోచించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొండాయి బ్రిడ్జిని మీరు చూడండి, ఆగ మేఘాల మీద ప్రారంభిస్తే కూలగొట్టింది అక్క మనుషులే, ఇసుక తీసింది అక్క మనుషులే. కొండాయికున్న ప్రకృతికి ఘటించి కొండాయి ఊర్లోకి వెళ్ళి ఎనిమిది మంది చావుకు కారణమైంది కూడా కాంగ్రెస్ మనుషులే అన్నది మీరు ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అంటే ఏది చేసేది కూడా వాళ్ళే, లాస్ట్కు ఓట్లను అడిగేది వాళ్ళే, మనుషులను ఇబ్బంది పెట్టేది వాళ్ళే, లాస్ట్కు అన్యాయం చేసేది వాళ్ళే. మరి వీరు ఏ రోజన్నా ప్రజల గురించి మాట్లాడతారా అన్నది మీరు ఆలోచించండి. అందు గురించి ఈసారి మీరు ఐదు జెడ్పీటీసీలు కన్నాయిగూడెం, ఏటూరునాగారం, మంగపేట, తాడ్వాయి, ఆజేడు, వెంకటాపురం కనుక జెడ్పీటీసీలు కనుక గెలిస్తే ఏటూరునాగారాన ఆర్టీసీ బస్ డిపో అవుతుంది, రెవెన్యూ డివిజన్ ఇంప్లిమెంటేషన్ అవుతుంది. నాడు టీఆర్ఎస్ నాయకుడు క్రీసే మాజీ జెడ్పీ చైర్మన్ కుస్మ జగదీష్ చెప్పినప్పుడు అమలు చేయలేగాని జిల్లా పరిషత్ భవనము ఏటూరునాగారంలో ఉంటుంది అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఐదు జెడ్పీటీసీలు కనుక గెలిస్తే, పంచాయతీ ఎన్నికల్లో సర్పంచులు గెలిస్తే భారతదేశంలోనే ములుగు జిల్లా నెంబర్ 1 స్థానంలో, నెంబర్ 1 జిల్లాగా నిలబెట్టే దమ్ము మాకున్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము చెబుతా ఉన్నాము. దయచేసి పార్టీలు కాదు, పార్టీల కార్యకర్తలు కాదు, మనమే కార్యకర్తలం, మనమే భారతీయ జనతా పార్టీ లీడర్లమని పని చేసి గెలిస్తే మనం భారతదేశంలో నెంబర్ 1 ములుగు జిల్లాగా ఏర్పడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికొచ్చిన మాటలు ఇప్పుడు హామీస్తారు, మంత్రి గారి నుండి మొదలు పెడతారు. పంచాయతీ ఎన్నికలు ఉన్నాయన్నారు కాబట్టి రేపటి నుండి బస్ డిపో అవుతుందని చెప్తుంది, ఎల్లుండి నుండి రెవెన్యూ డివిజన్ అవుతుందని చెప్తుంది. ఒక పక్క కాంగ్రెస్ వాళ్ళు పాలాభిషేకాలు చేస్తారు, ఒక పక్క పూలదండాలు వేస్తారు, ఒక పక్క అన్ని రకాలు చేస్తారు. బ్యాండు, డీజేలు అన్నీ పెట్టుకొని కూడా కాంగ్రెస్ పార్టీ డ్యాన్సులు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆదివాసీ దళిత బహుజన వర్గాల ప్రజలు కాంగ్రెస్ నాయకుల ఇంత ఈ చిత్రాలు మీరు చూడవలసిన అవసరం పంచాయతీ ఎన్నికల ముందున్నది. దీన్ని మీరు గమ